ఒకటి ఈశ్వరప్ప ఇంకా బతికుండగానే చంపి చంపి సర్టిఫికేట్ తీసుకున్నారు
ఎవరు?
వీళ్ళు. ఆమ్జాలు సురేష్, ఆమ్జాల్ ఆమ్జాల్ భాస్కర్.
భాస్కర్. భాస్కర్. భాస్కర్.
వాడు ఎవడో ఎక్కడో మాకు ఆ సంబంధమే లేదు. నా కొడుకులు వచ్చి మోహన్ కుమారు, సునీల్. అసలు వాడు ఎవడో సంబంధమే లేదు మాకు. వాడి ముఖమే చూడలేదు,
సార్ అసలు తెలియదు ఆయన ఎవరో మీకు?
అసలే ముఖమే చూడలేదు. ఇంకా ఈ సబ్ రిజిస్టర్లు కూడా కండ మూసుకుని చేస్తున్నారు.
ఆ. సబ్ రిజిస్టర్లో
వాళ్ళకి ఏంది ఆదాయం కావాలి? లక్ష కోటి రూపాయలు
వాళ్ళ పైన కంప్లైంట్ ఇచ్చినారు మరి?
ఇచ్చినాము.
ఎంతమంది పైన?
ఇట్లా ఎవరు చేసినారు వాళ్ళ పైన సంతకాలు.
ఏమని చేసినారు వాళ్ళు ఇప్పుడు? ఏమి ఏమేమి చేసినారు ఇప్పుడు? ఎన్ని ఎకరాలు రాసుకున్నారు వాళ్ళు?
వాళ్ళు ఆరు ఎకరాల యాభై ఒక్క సెంటు, ఆరు ఎకరాల యాభై ఒక్క సెంటు బైపాస్కి తొంభై ఎకరాలు తొంభై సెంట్లు పోయింది, మిగిలిందే మాది.
ఆరు ఎకరా మీతో హైవేకి ఇచ్చినారా? ఆ. రైట్.
మీ పేరు?
ఒకటి ఈశ్వరప్ప.
Right.
Two town inspector. నాకు ఇప్పుడే why Eshwarappa, Mandagiri panchayat, Adoni పట్టణానికి సంబంధించిన ఒక వ్యక్తి వచ్చి అతను డెత్ సర్టిఫికేట్ని ఆముదాల భాస్కర్ అన్న అతను అతను చనిపోయే ఈశ్వరప్ప కంప్లైంట్ ఎవరైతే కంప్లైంట్ ఇస్తారో అతను చనిపోయినట్టు ఒక సర్టిఫికేట్, ఫేక్ సర్టిఫికేట్ని సృష్టించి మళ్ళీ అతను ఆముదాల భాస్కరే ఈ ఈశ్వరప్ప కొడుకునని చెప్పుకొని ఈ రోజు కాదు నాలుగు రోజుల క్రితం సబ్ రిజిస్టార్ ఆఫీస్కి వెళ్ళి ఆ మా తండ్రి చనిపోయినాడు కాబట్టి నేనే పవర్ ఆఫ్ అటార్నీ తీసుకున్నానని చెప్పి చాకలి ఈరన్న అన్న అతనికి ఆరు ఎకరాల యాభై ఒక్క సెంట్లు రాసి ఇవ్వడం జరిగింది. ఆ డాక్యుమెంట్ కూడా రిజిస్ట్రేషన్ అయిపోవడం జరిగింది. ఈరోజు అంటే నాలుగో తారీఖున వాళ్ళు వెళ్ళి సబ్ రిజిస్టార్ గారిని అడిగినారు. ఆదోని సబ్ రిజిస్టార్ గారిని అడిగితే అది మాకు ఆ విషయం తెలియదు, మీ డెత్ సర్టిఫికేట్ అన్నీ సబ్మిట్ చేస్తే మేము రిజిస్ట్రేషన్ చేసామని ఆయన చెప్పినారు. దాని మీద ఆయన ఈ రాయించుకున్న చాకలి ఈరన్న రాసి ఇచ్చినటువంటి ఆముదాల భాస్కరు, అలాగే రిజిస్ట్రేషన్ చేసినటువంటి సబ్ రిజిస్ట్రార్ గారు వాళ్ళ స్టాఫ్ మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద కేసు రిజిస్టర్ చేస్తున్నాము. ఇంకా తదుపరి ఇన్వెస్టిగేషన్ చాలా ఉంది. దాంట్లో నిజానిజాలు రాబట్టి ఇంకా కొన్ని డాక్యుమెంట్లు వెరిఫై చేసి ఎవరైతే ఈ తప్పు పాల్పడ్డారో వాళ్ళ మీద ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇది ప్రజలందరూ కూడా తమ తమ ప్రాపర్టీని చాలా కష్టపడి సంపాదించుకుంటారు. ఇవన్నీ ఏం జరుగుతున్నాయని ఒకసారి వెరిఫై చేసుకోవాలా, ఈసీలన్నీ కూడా తీసుకోవాలి. తీసుకుని ఒకసారి వెరిఫై చేసుకుంటే మన ప్రాపర్టీని మనం భద్రపరుచుకున్నట్టు అవుతుంది. కాబట్టి ఎవరైనా కూడా ఇటువంటి బాధ్యతలు ఉంటే నా టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉంటే నా దగ్గరకు వచ్చి సంప్రదిస్తే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని మీడియా మూలకంగా మీకు తెలియజేస్తున్నాను.
ఎంతమంది మీద కేసు అయింది సార్?
ఆరు మంది ప్రస్తుతానికి, ఇంక తర్వాత ఎంతమంది ఇన్వెస్టిగేషన్లు వస్తారో తెలియదు.
సార్ సబ్ రిజిస్టర్ గారు ఏమన్నా కేసు పెట్టినారా సార్? అది
సబ్ సబ్ రిజిస్టర్ గారు కేసు ఏం పెట్టలేదు. మాకు మా మమ్మల్ని మోసం చేసి ఒక ఇలాగా ఆముదాల భాస్కర్ అన్న అతను ఫేక్ సర్టిఫికెట్స్ ఇచ్చి మాతో రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. మాకేం సంబంధం లేదని చెప్పినాడు.
అవును సార్.
మాకు ఏం సంబంధం లేదని రాసి ఇచ్చినాడు. ఎవరు ధృవీకరించి వాళ్ళే ధృవీకరించుకోవాల్సింది వాళ్ళే.
అంటే అది ఫేక్ ఒరిజినల్ అని ధృవీకరి ధృవీకరించవలసింది కూడా వాళ్ళే కదా సార్?
అందుకని ఇన్వెస్టిగేషన్లో ఇవన్నీ వెరిఫై చేస్తాము. దాంట్లో అతనికి ఇంటెన్షన్ ఎంత ఉంది, నాలెడ్జ్ ఎంత ఉంది అనే దాని మీద బేస్ అయి ఉంటుంది. ఎవరిని చిట్ చేసినప్పుడు వాళ్ళు ఆ గవర్నమెంట్ ఎంప్లాయ్ ఆయన వెరిఫై చేసుకోవాలి కదా.
అవును సార్.
నేను సమ్ ఎక్స్ని అరెస్ట్ చేయాలంటే వైని అరెస్ట్ చేస్తే ఊరుకుంటారా? ఊరుకోరు కదా. అతను ఎక్సా కాదా వైయా అనేది ఆధార్ కార్డు అన్నీ అడుగుతాం కదా, అతను అన్ని వివరాలు అడుగుతాం కదా.
అవును sir.
అలాగే అతను కూడా వెరిఫై చేసుకోవాల్సిన గవర్నమెంట్ జీతం తీసుకునే ఎంప్లాయీగా ప్రతి ఒక్కరికి కూడా నేను ముద్దైన ముద్దైన వెరిఫై చేసుకోవాలా, పలానా ఎలిగేషన్ వస్తే అతను ఆ ముద్దాయే కాదని చూసుకోవాలా. ఏ బదులు బీని అరెస్ట్ చేసి జైలు పంపిస్తే జడ్జి గారు నన్ను అడగరా? అడుగుతారు కదా. అట్లాగే అతను కరెక్ట్గా వెరిఫై చేశాడా లేదని ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది. అతను కరెక్ట్గా వెరిఫై చేయకపోతే అతను అరెస్ట్ అవుతాడు.
Thank you sir.
నమస్కారం, నా పేరు ఎగిటి మోహన్ కుమార్, మా నాయన పేరు ఎగిటి ఈశ్వరప్ప. మాకి మండగిరి సర్వే నంబర్ మూడు వందల ఇరవై ఒకటిలో ఏడు ఎకరాల నలభై సెంటు, అందులో నేషనల్ హైవే పోనుగాను మిగిలిన భూమి ఆరు ఎకరాల యాభై ఒక్క సెంట్లు. ఈరోజు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో నేను డాక్యుమెంట్లు చూసుకోవడం వల్ల అది వేరే వారి పైన జీపీగా మారడం జరిగింది. నేను సబ్ రిజిస్టర్ ఆఫీస్లో పోయి కనుక్కోగా వాళ్ళు జీపీ రద్దు చేస్తామన్నారు. ఇందులో మిగిలిన భూమి ఇది ఉంది, యువతల పక్క ఇది ఉంది, మధ్యలో నేషనల్ హైవే, అవతల పక్క మిగిలిన భూమి అంతా ఎగిటి ఈశ్వరప్ప గారిదే. ఆయన చనిపోయానని చెప్పి ఫ్యామిలీ మెంబర్స్ ఒకరే ఉన్నారని చెప్పేసి నకిలీ పత్రాలు సృష్టించి వాళ్ళ నుంచి ఆయన జీపీ తీసేసుకొని, వాళ్ళు వేరే వాళ్ళు జీపీ తీసేసుకొని మాకు ప్లాట్లు వేసి అమ్మడానికి జరుగుతుంది.
ప్లాట్లేసి
అందువలన ఈరోజు రెండు ప్లాట్లు అమ్మడానికి రిజిస్టర్ రెడీ చేశారని తెలిసి మేము రిజిస్టర్ గారిని అడ్డుకోవడం జరిగింది, వాళ్ళని కోరడం జరిగింది. అలాగే టూ టౌన్ పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీనిపై కఠిన చర్యలు తీసుకోవాల్సిందని ఎవరున్నా కానీ కోరడం అయినది.
మీ పేరు?
మా పేరు ఎగిటి మోహన్ కుమార్, ఎగిటి ఈశ్వరప్ప గారి కొడుకు.